నంద్యాల పట్టణంలో జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా మంగళవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నంద్యాల భవనాసి వాసు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి పద్మావతి నగర్లో వేడుకను నిర్వహించారు.
ఇంకా బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. జన సైనికుల మధ్య కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జన సైనికులు రక్తదాన శిబిరం నిర్వహించారు. వారు మాట్లాడుతూ జన సైనికుల మధ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో భవనాసి నాగ మహేష్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి 54వ బర్త్డే సందర్భంగా ఇచ్చట భారీ కేక్ కటింగ్ జరగడం జరిగింది. వారికి ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని, ఇంకా అధిరోహించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై వాసవి.
నంద్యాల పట్టణంలోని జనసేన పార్టీ నాయకులు పిడతల సుధాకర్, రవి, సుధామోహన్ రెడ్డి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సంగీత్ థియేటర్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా మా అధినాయకుడు పుట్టినరోజులు ఘనంగా జరుపుతాము. మా అధినాయకుడు పుట్టినరోజు అంటే మాకు ఒక రంజాన్, ఒక క్రిస్మస్, ఒక ప్రతి క్రిస్మస్, అలాగే ఒక దసరా మాదిరి అభిమానులు ఒక పండుగ వాతావరణం జరుపుకుంటాము. ఈ విధంగా మా అధినాయకుడు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆయన అనుకున్న గమ్యానికి చేరాలని చెప్పి, అందుకు తోడ్పాటుగా మా జనసేన నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి బలంగా కర్నూలు జిల్లాలో మా జనసేన జెండా ఎగరేసేంత వరకు కష్టపడి పనిచేసి ప్రతి ఒక్క కార్యకర్త మా పవన్ కళ్యాణ్ మా నాయకుడిని ఉన్నత స్థానాల్లో మేము చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బనగానపల్లె మండలం నందివర్గం గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పృథ్వీ, హాజీవల్లి, సురేష్, హాసన్న పాల్గొన్నారు. బండి ఆత్మకూరు మండలంలోని ఏ కోడూరు గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుక ఘనంగా నిర్వహించారు. కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు జమాల్ బాషా, పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.